హనుమంతన్న, అదేవిధంగా మరి ఇక్కడ కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, మిగిలిన ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఉన్నారు.
కొంచెం కిందికి కొంచెం కిందికి.
స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు రోహిత్ గారి ఆధ్వర్యంలో హనుమంతన్న బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో మరి రేపు హెలిప్యాడ్లో వస్తారా ఇంకా బై రోడ్డు వస్తారా మాకు కన్ఫర్మేషన్ అయితే కాలేదు. కానీ హెలిప్యాడ్ కూడా సిద్ధం చేయడం జరిగింది. ఒకవేళ హెలిప్యాడ్ వస్తే, హెలిప్యాడ్ హెలికాప్టర్లో వస్తే హెలిప్యాడ్ నుంచి కూడా ఈ సెంటర్ వరకు, రామదాస్ సెంటర్ వరకు కూడా ర్యాలీ తీసి అక్కడే మరి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది బైక్ ర్యాలీ ద్వారా. లేదు అంటే మరి వచ్చే దారిలో రోడ్ ఎమ్మడి ఎదురెళ్ళి కొంత దూరం నుంచి కూడా ఒక 2 కిలోమీటర్స్ ఆ రేంజ్ నుంచి బైక్ ర్యాలీతో సెంటర్లోకి తీసుకొచ్చి ఇక్కడ సెంటర్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు కన్ఫర్మేషన్ కూడా సీఎం ఫోన్ నుంచి రావడం జరిగింది. అందుకే స్థల పరీక్షించే ఒక స్థలము, అదేవిధంగా హెలిప్యాడ్ నిర్మాణం ఎలా జరుగుతుంది, ముఖ్య నాయకులను కూడా ఒకసారి పిలుచుకొని ఆదేశాలు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా ప్లీజ్ అన్నా.
ఈ నియోజకవర్గం వచ్చి మరి పెద్దలు హనుమంతన్న గారి పుత్రుడు రోహిత్ గారిది, మరి వారు నాయకత్వం తీసుకొని మరి అన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా ఆల్రెడీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మరి నీలం మధు గారు కూడా ఆర్గనైజేషన్ లో ఉన్నారు, హనుమంతన్న ఆర్గనైజేషన్ లో ఉన్నారు, స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా ఆర్గనైజేషన్ లో ఉన్నారు.
Okay okay.
ఎవరెవరు ఎంతమందిని మరి తీసుకురావాలి అనేది అందరికీ కూడా అప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారము పెద్ద ఎత్తున ఇక్కడ ముఖ్యంగా ఈ మెదక్ అనేది ఒక ప్రసిద్ధిగాంచినటువంటి నియోజకవర్గము. ఇందిరాగాంధీ లాంటి మహానేతలు నిలబడి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించి మరి ఇక్కడ డెవలప్ చేసినటువంటి చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి నిలబడి ప్రధానమంత్రి అయినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఈ గడ్డ మీద తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మరి ఇన్ఛార్జి మంత్రిగా నేను, పెద్దలు హనుమంతరావు గారు, అందరి ఇన్ఛార్జీలతో పాటు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, అదేవిధంగా క్యాండిడేట్ నీలం మధు అందరము కూడా కలిసి ఈ యొక్క సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కృషి చేస్తా ఉన్నాము. ఇందులో ప్రతి ఒక్క కార్యకర్త కూడా భాగస్వాములు కావాలని, ఎందుకంటే ఒక్క మనిషి ఇంకొకరికి తీసుకొచ్చినా కూడా ఇద్దరు అవుతారు. ఆ విధంగా ఒకరికొకరు అంటూ మరి అందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మొన్న కేసీ వేణుగోపాల్ గారు మీటింగ్ చెప్పినప్పుడు ఒకటే మాట చెప్పారు, మిషన్ 15 అంటే 15 మంది ఎంపీలను మనం గెలిపించాలి, దానికి మిషన్ 15 అని చెప్పి పేరు పెట్టారు. కాబట్టి అందులో మన మెదకు కూడా ఒకటిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి అందరం కూడా పట్టుదలతో కృషి చేస్తే సాధించలేని అంటూ ఏమీ లేదు. మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించడానికి మేమందరం కూడా కృషి చేస్తాము. కాబట్టి రేపు జరగబోయే సభ ప్రభావం తప్పకుండా నీలం మధు గెలుపు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది, దాని ఎఫెక్టు. కాబట్టి మనం పెద్ద ఎత్తున ఈ సభను మనం జన సమీకరణ చేసి విజయవంతం చేసినట్టయితే మరి మన గెలుపు దిశగా మన క్యాండిడేట్ ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు వారి నామినేషన్తో పాటు రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభ పెద్ద ఎత్తున జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ స్థానికంగా ఆర్గనైజ్ చేసేటువంటి నాయకులు మరి హనుమంతరావు గారు, వారు పూర్తిగా వివరంగా ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తాము.